మీరు కూడా మీ గోత్రం పేరు మనసులో చెప్పుకోమ్మ. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్ర నామధేయ ధర్మపత్ని సమేతోహం సకుటుంబస్య. నమస్కారం చేసుకోండి. చెప్పండి మమ సకుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం దేవి నవరాత్రి మహోత్సవ విజయదశమి మహాపర్వణి పుణ్యకాలే శ్రీ అపరాజిత స్వరూప శమీలక్ష్మి దేవత పూజా సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
మమ సకుటుంబస్య ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం దేవి నవరాత్రి మహోత్సవ విజయదశమి మహాపర్వణి పుణ్యకాలే శ్రీ అపరాజిత స్వరూప శమీలక్ష్మి దేవత పూజా సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
రెండు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకునే పళ్ళలో వదిలిపెట్టండి. శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే తదంగ కలశారాధనం కరిష్యే. ఈసారి ఈ ఆచమనం చేసిన చెంబు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక చెంబు ఉంది కదా, దీనికి మూడు చోట్ల గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి.